ఈ దేవర అనేది ఒక 30 సంవత్సరాల కిందట ఎప్పుడో జరిగిందని విన్నాం సార్. దీని గురించి ఒకసారి మా ప్రేక్షకులకు.
మా గ్రామంలో 30 సంవత్సరాల కిందట ఈ దేవర జరగడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఈ మా గ్రామ పెద్దలు, గ్రామస్తుల, గ్రామ రైతులు, పెద్దలందరి సహకారంతో ఇప్పుడు జరగాలని నిర్ణయించుకొని వారందరి సహకారంతో వైభవంగా జరుపుకుంటున్నాం. మా గ్రామస్తులు, మా గ్రామంలో ఉన్న రైతులందరూ సుఖశాంతులతో, భోగభాగ్యాలతో ఉంటూ పంటలు బాగా పండాలని కోరుకుంటూ ప్రతి ఇంటికి దాదాపు 100 మంది వరకు బంధువులను, స్నేహితులను పిలుచుకొని వైభవంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏమంటే చెప్పాల్సిన విషయం అంటే మా గ్రామస్తులందరూ ఐకమత్యంతో రైతులు వారు చందాలు వేసి అందరూ కలిసికట్టుగా జరుపుకుంటున్నాము. ఈ జరుపుకున్న ఈ ప్రోగ్రాంకి పోలీసు వారు కూడా బాగా సహకరించడం జరుగుతున్నది.